Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి. రెండు, ఒకటి పాల పళ్ళు, ఒక రెండుపల్ల కోడెలు. రెండు కోడెలు మూడు మూరల పైగా ఉన్నాయంట హైటు. సో చాలా హుషారంట పనిలో మాత్రం రెండు కోడెలు. కర్నూలు జిల్లా గూడూరు మండలం సనగండ్ల గ్రామం నుంచి పంపించారు వేణుగోపాల్ గారు. సో కోడలు అయితే చాలా బాగున్నాయి. నచ్చితే ఎవరికైనా రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే ఈ వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. సో రెండు కోడల యొక్క ధర వచ్చేసి 2,50,000 చెప్పారు. సో ధర మాత్రం 2,50,000 అంట, 2,50,000. సో మీకు ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.